ఎంత అవుతుంది సారు టైము?
ఎందు టైమా? టైం ఏడైంది? ఇంకా కానే కాలేదా? ఆహా!
టైం రాలేదా?
టైం ఏడైంది?
ఆరు అవుతుంది.
ఎన్ని గంటల దాకా తీస్తారు మరే?
అరే పొద్దు కూలీ వాడాలా ర-
ఎనిమిది అయ్యాక తీయాలి. ఏమనుకుంటారు?
రైతుకు నష్టం జరగకుండా చేయాలి కదమ్మా పని చేస్తే.
ఎనిమిది అయింది. వెయ్యి రూపాయలు పడ్డనాడన్న ఎనిమిది గంటల దాకా లేవు.
ఎటు వాటికి రైతుకు లాభం చేయాలి, మనం నష్టపోవాలి.
ఏ, బ- రైతుకు లాభం చేస్తేనే అందరు తింటారు కదమ్మా.
అంతే, రైతు మనకు
ఆ.
మరి
పెడతాడు.
సింగానికి ఇస్తాడా?
రెక్కలకు కష్టం వద్దా అయ్యా?
రెక్కల కష్టం చేస్తేనే కదమ్మా అందరు బాగుపడేది.
మరి రెక్కలు రెక్కలకు కూడా ఉండాలి కదా ధర.
ఉండాలి అన్నిటికున్నట్టు.
ఉమ్. ఎన్నింటికి వచ్చిల్లు పొద్దుగాల?
మేమా
ఆ.
పది గంటలకు
తొమ్మిదిన్నరకు వచ్చినాం.
ఆ?
తొమ్మిదిన్నరకు.
తొమ్మిదిన్నరకు మీరు వచ్చి వంగేసరికి పదే పదకొండు అయిందా?
మరి కాదా?
ఆ, పదకొండు అయింది. ఉదయం తినడానికి సరిపోయా.
తినొద్దా? తినంది చేస్తారా సారు?
తినాలి తినాలి, అందరు తింటేనే పని అవుతుంది.
తినంది చేస్తామా?
పచ్చకలుపు తిత్తాలి అయితే.
పచ్చగలిపే.
ఆ.
పిల్లగాళ్ళు లేరు, ఊర్ల పైన వాళ్ళు పోయిండ్రు, మమ్మల్ని ఇలా పెట్టి పోయిండ్రు.
ఆ. ఆ, చూపెట్టు ఒకసారి కలుపు చూపెట్టు. ఎంత బాగానే తీత్తాలి కదా.
బాగానే తిత్తాను.
బాగానే ఉంది అయ్యా.
తీయంది గడ్డి అంత ఏంటిది?
ఆ. ఆ.
గడ్డి గడ్డి
ఆ.
ఇంకా మస్తు కుప్పలు పడ్డాయి సారు. ఎట్ట తీస్తారో రేపు
ఆ. ఆ.
ఎత్తైనా కుండు కథ.
ఉమ్. ఈ తీసిన కలుపు ఎడెత్తాలి మరి లోపల మధ్యలో తీసినప్పుడు?
వరాల పోయింది మధ్యాహ్నం ఎత్తాం, కుప్పలు ఎత్తున్నాం.
ఓరాల కొంచెం
ఆ.
ఇక రేపు వచ్చి తీస్తాడు, తీసుకోవాలి వాళ్ళే.
ఆహా, వాళ్ళే తీసుకోవాలా అయి? ఆ.
ఈ వరాల పంట మేము తీసి వరం మీద ఎత్తాం,
ఆ.
వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఆ. ఉమ్.
గడ్డి లేదు గడ్డి లేదు గడ్డి లేదు అన్నారు.
ఆ.
ఎంత గడ్డేనా?
అంతా గడ్డే ఉన్నదా? ఆ.
గజ్వేంది నిన్ను ఏం ఏం మిగతానికి తీసుకొచ్చి అక్క?
అంతే అంతే.
కాదురా, లేదానే చూస్తావు గడ్డి ఎట్లుంది?
లేదనకుంటే ఉన్నదంటారు అక్కలు.
ఆ.
చేపించుకుంటోళ్ళు
నలుగురితోటి ఇదంతా కథం కావాలనే.
ఆ. పొ పొద్దుంచెలు ఎంత తీసిల్లు ఇవాళ మరి?
చేపించుకుంటోళ్ళు ఉన్నదంటారు. ఆ రెండు వాళ్ళు తీసినాం సారు.
రెండు మళ్ళీ తీసిల్లా?
ముప్పై గుంటలు తీసినాం
అది ముప్పై గుంటలు దాకా ఉంటుంది.
ఆ, ఉన్నదా ఇంకా మరి రేపటికి కూడా పని?
ఇదంతా.
ఇవి ఉన్నాయి, ఈ
ఆ?
ఈ మూడు పట్టెలు ఉన్నాయి.
మూడు ఉన్నాయి, మూడు కట్టెలు ఉన్నాయి.
ఈ మూడు పట్టెలు ఉన్నాయా?
రేపు
ఆహాహా. ఉమ్.
ఇవన్నీ తీపించుకుని ఇష్టం.
ఆ.
ఇల్లు వెళ్దాం వచ్చినాక
ఉమ్. ఎట్లా మరి కూలికి వచ్చిల్లా గుత్త మాట్లాడుకున్నారా?
పూలే ఇక
కూలి ఎట్లా మరి రోజుకు?
నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు
ఆ? నాలుగు వందలు ఇస్తానులా? ఇంకేమన్నా పైన
ఏమి లేవు.
పైన లేదు, ఏం లేదు,
థమ్స్అప్లు స్ప్రైట్లు
ఏమో ఇలా దయింటే పోతారు, లేకపోతే లేదు,
సైట్ లేదు, సౌండ్ లేదు.
అంతేనంటావా?
అంతే.
ఆ, అలా దయ ఉండాలంటావు. ఆహా.
అలా దయతో
అయ్యో కష్టపడ్డారు కదా తెచ్చిపోతారంటేనేమో ఏం లేదు.
ఆ. మరి రైతుకి ఎవరు పోయాలమ్మా ఇట్లా థమ్స్అప్లు స్ప్రైట్లు మరి?
రైతే మమ్మల్ని బాగా గోస చూసి పోయాలి.
రైతుకా
మేము పోతామా రైతుకు?
ఆ, రైతు పోతాడు మీ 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 గోస చూసి రైతు పోతాడు సరే, మరి రైతుకి ఎవరు పోయాలి థమ్స్అప్లు స్ప్రైట్లు? ఇరవై నాలుగు గంటలు కష్టం.
దేవుడు పోతాడు.
ఎవరు పోతారు? గవర్నమెంట్ ఇస్తలేరా సారు?
మిగిలితే
మేము పోతే తాగుతాడు మరి రైతు.
హ్మ్. పోయిరు మరి ఇక రైతుకైనా.
పంట నష్టం పోతే ఈ కేసీఆర్ అని ఇవని బావని ఇవని అన్ని వస్తూనే ఉన్నాయి.
ఎవరు ఇచ్చిల్లమ్మా?
రైతులకు ఏమైతుంది?
ఏ ఏ ఏ గ- ఎప్పుడు ఇచ్చిర్రు
కేసీఆర్
ఎవరు వేసిండ్రురా?
రైతు ఎప్పుడు తీసుకున్నాడు?
ఎందుకు అవి వస్తూనే లేవా?
ఎవరు వేయలే, మా బతుకు మేము బతుకున్నాం.
ఆనకాలం యాసింగ్ పడుతూనే ఉండే వాళ్ళకు.
ఆ! మీరు అందరూ సాయం చేస్తేనే రైతు బాగుపడతాడు ఎప్పుడైనా.
మరి సాయం చేయాలంటే మాకు కూడా మా మా అమ్మలో కూడా ఈసారి ఇవ్వాలి కదా.
మేమే చేస్తున్నాం.
ఆ, మీ మిమ్మల్ని విచారిస్తాడు. మీరు అందరు సాయం చేస్తేనే రైతు బాగుపడతాడు ఎప్పుడైనా.
మరి
రైతు బాగుపడితేనే రాజ్యం బాగుపడుతుంది.
ఊరికే రైతే బాగుపడాలంటే మరి లేని వాళ్ళు ఎప్పుడు బాగుపడాలి సార్ చెప్పు?
ఇక లేని వాళ్ళు అంటే ఇప్పుడు రైతు పొలం చేస్తేనే మీరు కూడా పని దొరికింది కాదమ్మా.
ఏం పని అంతా పోయింది.
ఎప్పుడు కూలి చేసుకుంటే వాళ్ళు కూలి కానే ఉండాలి.
ఆ,
ఇక వాళ్ళు రైతులే కావాలి, వీళ్ళు కూలీలే కావాలి. వీళ్ళు మధ్యలో కలిసేదే లేదు. ఇక
కలవాలి కలవాలి, అందరు కలవాలి, అందరు ఎదగాలి.
ఎప్పుడు కలుస్తాం?
అందరు కలవాలి, అందరు ఎదగాలి.
ఏం కలుస్తాం సార్, దండగా మా పనికి ఏం ఎన్ని చేసినా ఏం
మరి ఎట్లా చేసుకుని బతకపోతే ఏం బతక?
ఆ,
ఊక చేసుకొని బతుకుడు తప్ప ఏం లేదు.
ఉమ్, అన్నం తెచ్చుకున్నారా మధ్యాహ్నం మరి?
తెచ్చుకున్నాం అన్నం తినే ఇక పని
అన్నం తెచ్చుకున్నాం సారు.
ఆ, మధ్యాహ్నం తిని ఇప్పటి వరకు చేస్తారా?
రెండు రెండు గంటలకు తిన్నాం.
ఎంత ఐదింటి వరకు ఉండిపోతారా?
ఐదు అయిపోయిందిగా,
ఐదు గంటలకే పోవాలి కానీ
ఆ, ఐదు అవుతుంది.
ఐదు గంటలకే ఉండాలి లెక్క అయితే కానీ లేరని
పోవాలి.
ఇక సరే, ఇక వెనక ముందైనా ఎప్పుడైనా మన పని అని చేసుకొని పోతాను.
చెయ్యాలి ఇక ఇవాళ
ఏం చెయ్యం, మనిషి ఉంటేనేమో ఉంటేనేమో ఐదు గంటలకు లేచిపోదు.
అట్లాగో. ఆ, ఇక మన పనే కదా అనుకుని నమ్మకం చేస్తాను మీరు. ఉమ్, అంతే అంతే.
నమ్మకం ఉందని పోయింది.
ఉమ్, పచ్చకలుపు ఇక తీసినాక మళ్ళీ ఒకసారి మందు కొడితే అయిపోయినట్టేనా దీని పని? మళ్ళీ మళ్ళీ తీస్తారా ఇది?
ఒకసారి
చెయ్యరు ఇక.
మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు ఇక.
లేదు.
ఆహా, ఏం లేదు ఇక.
ఆహా.
ఒక్కసారి మసాలా వేస్తారు, మందు
ఆ,
మసాలా వేసి
కొట్టి
జర ఆరబెడతారట, జర
మందు పెట్టి
ఇక మళ్ళీ ఈ వచ్చే తెరువు రాకుంటుంది.
ఆరబెట్టి చేస్తారట.
ఆ.
ఆరబెట్టుకుంటే కథం.
ఒకసారి ఆరబెట్టి మందు ఎత్తే సరిపోతుంది ఇక.
ఈ నీళ్ళు అన్ని తీస్తారు.
మందు వేసి ఎండ పెడతారు.
ఆ, మళ్ళా పచ్చ కలుపు తీయాల్సిన అవసరం లేదు కదా ఇక.
లేదు సార్,
ఆ, ఏ పొలమైనా ఒక్కసారి తీస్తే సరిపోతుంది.
ఒక్కసారి.
ఆ,
ఇప్పుడు ఎక్కువ గడ్డి మందులే కొడతాండ్రు, యూరియా తీస్తాండ్రు, వస్తుందని గడ్డి మందు.
ఆ, ఆ. ఆహాహా. ఉమ్.
ఇక కడుక్కోండి పోదాం.
ఇక మీ రేపటితో మీ పని అయిపోతుందా మరి?
రేపు అయిపోతుంది.
అయిపోతుంది.
అయిపోతుంది. రేపు సాయంత్రం మంచిగా థమ్స్అప్ తాగిపోదురు అయితే ఇక.
అదే ఇక థమ్స్అప్ అయిపోతాం.
థమ్స్అప్ తాగుర్రి.
థమ్స్అప్ అయితే ఎత్తారో ఏం చేస్తారో
మీ మీలాంటి వాళ్ళు ఇట్లా సాయం చేస్తేనే రైతు కూడా ముందుకు పోతాడు. ఆ, అందరు బాగుపడతారు.
లేకుంటే
బాగుపడతారు.
ఉమ్, రైతు పండిస్తేనే అందరు తింటారు. ఆ, అట్లా
అయ్యో పేదోడని పెడతోళ్ళు లేరు కానీ రైతుకు బాగు చేయాలి.
రైతు పండిస్తే తింటాం కానీ మరి
రైతులు బాగు చేస్తేనే అందరు తింటారు కదమ్మా. రైతు పండిస్తేనే ప్రపంచం నడుతుంది.
అదే మరి మా కూలికి మా కూలికి అయితే ఒక
మీ మీ కూలి మీకు ఇస్తూనే ఉంటాయి.
అయితే రేట్ లేదు.
నాలుగు కూలికి మరెక్కలకైతే రేట్ లేదు.
రెక్కలకు రేట్ లేకపోతే ఎట్లా తల్లి?
రేట్ ఏడుంది?
రెక్కలకు రేటు ఉంటేనే మనం అందరం.
ఐదు తొమ్మిది గంటలకు వచ్చి వంగ పడితే ఐదున్నర దాకా వెళ్ళవాలి.
షాపు పోతే ఐదు వందలు తీసుకొని పోతే ఏమవుతుంది?
ఆ, ఏది అన్నిటికీ రేట్లే ఉన్నాయి.
ఇప్పుడు ఇది నాలుగు వందలు కొంచపోతే రూపాయి వస్తలేదు అన్న.
అన్నిటికీ రేట్లే.
ఆ, రేట్లు పెరిగిపోయినాయి కదా అన్నీ.
నూనె ప్యాకెట్ కిలో నూనె ప్యాకెట్కే రెండు వందల రూపాయలు అవుతున్నాయి. ఏం సార్ పొద్దాక చేస్తే
ఆ, అదే వచ్చింది కదా.
అదే మరి
ఈ ఆ నూనె తెస్తే ఎనిమిది రోజులు అయితే లేదు. నాలుగు రోజులకి అయితే ఆరు రోజులకి ఏడు రోజులకి ప్యాకెట్ అయిపోతుంది.
నూనె ప్యాకెటు.
ఆమెకైతే నలుగురు ఆడోళ్ళు.
ఆ, ఆ, ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ముగ్గురు సారు.
ముగ్గురు పిల్లలు.
ఉమ్.
ఆ!
మాకైతే భూమి లేదు, చెలక లేదు, ఊరికే రెక్కలు పట్టుకొని బతుకునే సరిపోతాయని. ఆ కూలి రేటు పెంచుతలేరా?
ఆ!
ఈ రైతులే బాగుపడాలంటే మేము ఎప్పుడు బాగుపడాలి సార్? ఇక
అందరు బాగుపడాలి. అందరు కష్టపడితేనే అందరు బాగుపడతారు.
బంగారం రేట్లు ఎక్కువ, పెళ్లి చేయాలంటే మా కష్టం అవుతుంది.
బంగారం ఇప్పుడు మా పిల్లలకైతే బంగారం పెడతాట్లేము మేము.
బంగారం కూడా రేటు పెరిగిపోతుందంటావు.
ఎక్కడ రేటు ఏం కథ?
పెళ్లి చేస్తే ఇగో ఈ పెళ్లి చేసిన వాళ్ళ బాధ తెలుస్తుంది.
బంగారం రేటు పెరుగుతుంది. ఇప్పుడు మా పిల్లల పెళ్లి చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఇంత అంత రైతులు ఉన్నోళ్ళు ఏపాటికే వీళ్ళు ఇన్ని వేస్తారు, కానీ నా సొంత అయితే అర్ధ తులం కూడా వేసినట్లేను నేను.
బంగారం పెట్టలేమంటావు రేపు రేపు.
నేను పెట్టలేను సారు.
పెట్టామా?
పెడతాం
నేనైతే
మొన్న నేను నా బిడ్డ పెళ్లి చేసేంత వరకు బంగారం
ఈ అన్ని రేట్లు ఇట్లా ఎందుకు పెరుగుతానంటావు మరి?
ఎందుకు పెరుగుతాను ఇంతగానం పెంచుతాండు?
మీకెరక అది, మాకేమెరక.
ఆ! ఎట్లా పెరుగుతాయి ఈ రేట్లు అన్ని ఇట్లా ఎట్లా పెరుగుతాయి?
ఓ అడ్డదాకుల ఫ్రీ బస్ అని పెట్టిండు.
రేట్లు అన్ని అమ్మ
ఇంకా బంగారం నా దానికి ఏదైనా లేని దానికి ఏదైనా సాయం చేస్తే మేము కూడా కొంత కొంత అన్నా ఇలా కల కలుస్తాం
చేస్తాం కదా.
అంతే అంతే. ప- ఇప్పుడు పని చేసే వాళ్ళు అందరికి కూడా ఉపాధి లభించాలంటారు.
కళ్యాణ లక్ష్మి అన్నారు, కళ్యాణ లక్ష్మి పైసలు అన్నారు.
కాదా సారు?
అదే అదే పని చేసే వాళ్ళందరికీ ఇంతో అంతో ఉపాధి లభించాలి.
తులారం బంగారం ఇస్తారు.
ఇప్పుడు ఆయన అయినా చూడాలి, ఉన్నోళ్ళకు లేని వాళ్ళకు చూసి లేని దానికి కొద్దిగానైనా సాయం చేస్తే సరే రూపాయి వంతు వాళ్ళు ఉన్న పావులంతనే మేము
ఆ!
చేస్తాను మనకు.
లేవగలుగుతాం పైకి.
అంతే అంతే.
ఎవరు చేస్తారు?
అది లేదా ఇది లేదా ఎప్పుడు ఈయనే
ఎవరు చేయరు.
ఆ!
ఉంటాయి, అడకే ఉంటాయి.
సరే ఇక అయిపోయినట్టే కదా మీ పని ఇప్పుడు?
ఇక అయిపోయినట్టే సార్, ఇక అయిపోయినట్టే.
సరే సరే. ఆ, రైట్.
ఇక అదే అదే పో, డబ్బా చెప్పు అట్టే పండ్రి.
ఆ.
బాయ్ చెప్పుడు, బాయ్.
Bye sir,
పోతాను,
ఆ, మంచిది. నమస్తే.
bye sir, bye.
ఆ, బాయ్.
ఇక పోతున్నాం, మాకు పైసలు ఎక్కువ.
మేమైతే పొలం లేదు చిలక లేదు, కంట్రోల్ బియ్యం నీళ్ళకి.